M NEWS కి స్వాగతం. కపిలేశ్వరపురం మండలం కేదార్లంక గ్రామం శివారు వీదివారిలంక గ్రామ శేరు గూడెం కాలనీలో పునర్నిర్మించిన సీతారామాలయంను గ్రామస్తుల సహకారంతో ఘనంగా ప్రారంభించారు. ఈ నెల 17 నుంచి 19వ తేదీ వరకు ఆలయం వద్ద వేద పండితులు మంత్రోచ్చారణలతో హోమాలు, విశేష పూజలు నిర్వహించారు. ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు, వైసీపీ యువనేత పృథ్వీరాజు, సర్పంచ్ వీధి వెంకటరెడ్డి బాబు, ఎంపీపీ మేడిశెట్టి సత్యవేణి దుర్గారావు, జడ్పీటీసీ అబ్బు శీలం గోవింద్, ఎంపీటీసీ ఎర్రంశెట్టి నాగేశ్వరరావు, గ్రామ వైసీపీ అధ్యక్షుడు పోలిశెట్టి గణేష్, వీధి గంగాధర్రావు, కోణాల వెంకన్నబాబు, ఆలయ నిర్మాణ కమిటీ సభ్యులు, గ్రామస్తులు, మహిళలు ఈ పూజా కార్యక్రమాల్లో పాల్గొన్నారు. ఆలయ ప్రాంగణం రామనామస్మరణతో మారుమ్రోగింది. ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు ఈ ఆలయం నిర్మాణం కొరకు 10 లక్షల రూపాయలు మంజూరు చేసినట్లు సర్పంచ్ వీధి వెంకటరెడ్డి బాబు తెలిపారు. అనంతరం భారీ ఎత్తున అన్న సమారాధన నిర్వహించారు.
దీన్ని మన అందరూ దీనికి సహాయం మీ అందరికీ తెలియదు. అసలు గ్రాంట్ రెడీగా ఉంది, శాంక్షన్ అయిపోయి 10 గ్రాంట్ రెడీ. త్వరలోకి ముందుగా ద్వారా సెటిల్ ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ మనకి అలాగే కావాల్సిన మొత్తం నా తోటలోనే ఫ్రీగా తోలించారు, మీకు అందరికీ తెలుసు. అలాగే మనకి నక్కిరిబండి నుంచి మట్టి తోలం, దాని బాబతే ఒక 6 లక్షలు వచ్చింది. అంటే త్రిమూర్తుల గారి ద్వారా 18 లక్షల రూపాయలు మన గుడింది. నీకే తెలుసో తెలియదో కానీ నేను చెప్తున్నాను. చాలా మంది దీనికి అపోహలు, గుడి పీకి తరా కట్టరా అని బోర్డు నేను హామీ ఇచ్చాను. మన గ్రామంలో అందరూ వచ్చారు, ప్రజల నాయకులు అందరూ వచ్చినప్పుడు ఒకటే చెప్పాను నేను, గ్రాంట్ వచ్చినా రాకపోయినా ఆ 10 లక్షలు ఇప్పించే బాధ్యత నాదని వీళ్ళందరికీ ధైర్యం చెప్పి దీన్ని పీకి జరిగింది. అయితే పీ చేసిన సంవత్సరం వరకు దీన్ని కట్టలేదు. కట్టకపోతే ఊళ్ళో ఉన్నారంటే ఒక తల్లి పుట్టిన పిల్లలు అందరూ కలిసిమెలిసి ఉండలేదు. అదే మన ఊరు గ్రామంలో 2-3 పార్టీలు ఉంటాయి. మా పార్టీ వైసీపీ పార్టీ మాది, అలాగే జనసేన టీడీపీ ఉంటుంది. అంటారు పీకించేశారు కానీ అదేం కట్టరు, అలా మా గోలు ఏం చెప్తారని చెప్పారు. తర్వాత నా దగ్గరికి వచ్చారు జనం. మాట అన్ని ఇచ్చారంటే సొంతంగా ఇచ్చి మీకు ఎత్తరు తప్ప మాట తప్పే నాయకుడు కాదు తోటలు గారు అని చెప్పింది. అదే విధంగా మనకి ఏ విధంగా మాట ఇచ్చారో అదే విధంగా మన రామానికి 10 లక్షల గ్రాంట్ రెడీ అయిపోయింది. మీరేమనుకోవచ్చు, ఏం రెడీ అయిపోయింది ఇంకా డబ్బులు ఏమలేదు కదా ఇస్తారేంటి, ఓపెనింగ్ ఏంటి అని కొంతమంది అనుకుంటున్నారు. ఇప్పుడు ఆల్రెడీ దీనికి ఎస్టిమేట్లు అయిపోయినాయి, శాంక్షన్ అవుతుంది. ఓన్లీ చెక్కు ఒకటి ఇవ్వాలి. తొందరలో మనకి తోట రంగుల మీద కానీ చెక్కు ఇవ్వడం జరుగుతుంది. మీరు రెండో ఆలోచన పెట్టుకోకుండా రెండో అపోహలు ఏం పెట్టు. మీకు ఆ రోజు చెప్పాను, గవర్నమెంట్ లక్షలు రాకపోతే అవసరం మా బంధువర్గాలు అందరూ ఉన్నారు, మీ చెప్పండి అందరూ. దానికి మీరు అప్పుకోవాలి. నాయకులకి గ్రామానికి ఎవరైతే చేస్తారో అదే మనం ఎన్నుకోవాలి. బాటలో.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం M news 3 subscribe చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.